ఈ ఏకలవ్య ఫౌండేషన్ నీటి సంరక్షణలో భాగంగా ఎలాంటి కార్యక్రమాలను చేస్తున్నారు మీరు?
హ్మ్. ఇప్పుడు ఏకలవ్య ఫౌండేషన్ ఆ గ్రామాలలో ఏం సమస్యలు ఉన్నాయనేది ముందుగా గమనించినప్పుడు ఫస్ట్ వచ్చింది అందరూ మాకు నీళ్ళు ఇవ్వండి సార్, మేము మిగిలిందంతా మేము చేసుకుంటామన్నారు.
<chuckles> కరెక్ట్. అవును.
సరే, మాకు అనిపించింది ఇందాక చెప్పినట్టు ఆదిలాబాద్ ఇలాంటి గ్రామాలలో పుష్కలంగా నీటి వసతులు ఉన్నాయి, వర్షపాతం ఉంది, దాన్ని ఒడిసి పట్టుకునే వ్యవస్థలు లేవు.
కానీ సేవ్ ఆప్షన్ లేదు. హ్మ్.
సో దానికి సొల్యూషన్ మాకు అనిపించింది ఏంటంటే వాటర్ షెడ్ ప్రాజెక్టుల ద్వారా వీళ్ళకి ముందుగా సహజ వనరుల సంరక్షణ దీని మీద వాళ్ళకి అవగాహన ఇవ్వాలి, దాన్ని ఎలా చేసుకోవాలో వాళ్ళకు నేర్పించాలి, దాన్ని ఎలా వాడుకోవాలో కూడా వాళ్ళకి నేర్పించాలి అనే ఆలోచనతో రెండు వేల ఏడులో నబార్డ్ సహకారంతో మనం ఫస్ట్ ఆరు వాటర్ షెడ్ ప్రాజెక్ట్స్ని మనం టేకప్ చేయడం జరిగిందండి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సో అందులో ముఖ్యంగా ఒక్కో ప్రాజెక్టు కోటి రెండు కోట్ల నుంచి పైన ఉంటుంది.
హ్మ్.
సో నబార్డ్ దీంట్లో చాలా కీలకంగా వ్యవహరిస్తుందండి.
నాబార్డ్.
ఈ మారుమూల గ్రామాలలో నీటి ఎద్దడిని సం కాపాడడానికి, నీటి ఎద్దడిని తీర్చడానికి, వాటర్ షెడ్ ప్రాజెక్టులని అమలుపరచడానికి ఈ పనులు చేస్తుంది నబార్డు. సో ముఖ్యంగా మేము వాటర్ షెడ్లో మేము చేసింది ఏంటి అంటే ఈ ఆదిలాబాద్, ఆసిఫాబాద్ లాంటి కొండ ప్రాంతాలలో రెయిన్ వాటర్ పైన కొండ పైన పడిన వర్షపు నీరు ఇలా ఫ్లో అవుతూ అవుతూ ఒకే మార్గం ద్వారా కిందికి వెళ్ళిపోతూ ఉంటుందండి.
హ్మ్.
సో ఆ పర్యాటక ప్రాంతం మొత్తాన్ని నీటి పరివాహక ప్రాంతం అని అంటాం. వాటర్ షెడ్ అంటే అందరూ అనుకుంటారు ఎక్కడైనా షెడ్ కన్స్ట్రక్ట్ చేస్తారా, కొంతమంది విజిట్కి వచ్చిన వాళ్ళు కూడా అదే అంటారు, షెడ్ ఎక్కడుంది అని అడిగేవారు.
అవును. అవును.
<laughs> సో మేము అప్పుడు వాళ్ళకి ఒక డిజైన్, ఇదొక కాన్సెప్ట్, ఇదొక ప్రక్రియ, ఏదో షెడ్ కన్స్ట్రక్ట్ చేయడం కాదు.
హ్మ్. హ్మ్.
కొండ ప్రాంతాల్లో పడిన వర్షపు నీటిని ఎక్కడికక్కడ చిన్న చిన్న కందకాలు తవ్వి, చిన్న చిన్న కుంటలు తవ్వి పరిగెత్తే నీటికి నడక నేర్పాలి.
హ్మ్. హ్మ్.
అంటే పైన పడిన నీరు కొండ ప్రాంతం నుంచి వాళ్ళకి ప్రయాణించేటప్పుడు చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుందండి.
అవును.
అలా స్పీడ్గా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాటర్తో పాటుగా టాప్ సాయిల్ని కూడా, అంటే మట్టి, ఫలవంతమైన మట్టిని కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో మృత్తికా క్రమక్షయం మనం ఏదైతే అంటున్నాం సాయిల్ ఎరోజన్ అని, సో దానివల్ల రైతుకి కావాల్సింది ఆ పైన ఉన్న ఆరంగుళాల సాయిల్ యాక్చువల్గా వ్యవసాయానికి కావాల్సింది, వ్యవసాయ నిపుణులు చెప్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ వాటర్ వెళ్తూ వెళ్తూ దాన్ని తీసుకెళ్ళిపోవడం వల్ల భూములన్నీ డిజర్టిఫికేషన్ అయిపోతూ ఉంటాయి, దాంట్లో తేమ తగ్గిపోతూ ఉంటుంది, ఎడారిలాగా మారే పరిస్థితి వస్తూ ఉంటుంది.
హ్మ్. ఆ!
సో మేమేం చేసాం దానికి, ఇది కేవలం వాళ్ళు రైతులు నీటి వసతి అడిగారని చెప్పి ఏదో ఒక బావి తవ్విచ్చేసి ఒక నీటి కుంట తవ్విచ్చేసి వెళ్ళిపోవడం కాదు.
హ్మ్.
అలా తవ్వితే ఏమవుతుంది అని అంటే పైనుంచి వచ్చే ఫ్లో ద్వారా ఆ నీటితో పాటు మట్టి వచ్చి నిండిపోతూ ఉంటుంది. అంటే విత్ ఇన్ వన్ ఇయర్లో మీరు తవ్విన గుంత కూడిపోతూ ఉంటుంది ఆ మట్టి పడి.
హ్మ్. అవును.
సో అందుకే మనం మట్టిని ఫస్ట్ ఆపాలి.
ఓకే.
మట్టిని ఆపి ఆపుతూ ఆపుతూ వేగంగా వెళ్తున్న నీటిని నీటికి పరిగెత్తే నీటికి నడక నేర్పి ఆ నడిచే నీటిని భూమిలో ఇంకింపే వ్యవస్థలను మనం తయారు చేయాలి.
ఓకే.
దాని వలన ఈ వాటర్ షెడ్లో ఈ స్లోగనే ఉంటుందండి, పరిగెత్తే నీటికి నడక నేర్పాలి, నడిచే నీటిని భూమిలో ఇంకింపజేయాలి. వాటర్ షెడ్లో మేము రైతులకు చెప్తూ ఉన్నప్పుడు ఇదే స్లోగన్తో మేము ముందుకు వెళ్తూ ఉంటాం.
ఓకే.
సో స్పీడ్గా వెళ్తున్న వాటర్ని మనం కట్ అనేక నిర్మాణాల ద్వారా కట్టడి చేస్తూ స్లో ఆ స్పీడ్ని తగ్గిస్తాం.
ఓకే.
స్పీడ్ ఆటోమేటిక్గా తగ్గినప్పుడు కిందికి భూమికి భూమి లోపలికి ఇంకిపోతూ ఉంటుంది. దానివల్ల వాటర్ టేబుల్ అనేది పెరుగుతుందండి.
ఓకే. ఓకే.
సో సాయిల్లో మాయిశ్చర్ కంటెంట్ అంటాం కదా, తేమ శాతం అంటాం కదా, అది నీరు నిల్వ ఉండడం వల్ల ఆ తేమ శాతం పెరుగుతుంది.
అది పెరుగు. ఓకే.
ఆ తేమ శాతం పెరగడం వల్ల ఏమవుతుంది, ఆ చుట్టుపక్కల వా నీటి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బావులు వాటి మేము అసెస్మెంట్ కూడా చేస్తూ ఉంటాం. ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ కన్నా ముందు పరిస్థితులు ఏంటి, తర్వాత పరిస్థితులు ఏంటి అనేది. సో ముందు ఆ బావులలో water table three meters two meters ఉన్న పరిస్థితిలో మేము ఇలా చేయడం వల్ల ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా మేము అసెస్ చేస్తూ చేస్తూ ఉంటాం. అప్పుడు అది ఆ మూడు మీటర్లు ఉన్న వాటర్ ఇప్పుడు ఆరు ఏడు మీటర్లకు వచ్చిందండి. సో దానివల్ల వాళ్ళకి త్రాగునీటి సమస్య కూడా తగ్గింది. ఎందుకంటే మేము గట్టేపల్లి అని ఆదిలాబాద్ జిల్లాలో గట్టేపల్లి అని ఒక మారుమూల గ్రామం, అక్కడ మేము ముందు ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ కోసం ముందు వెళ్ళినప్పుడు వాళ్ళని కదిలిస్తే చాలండి, వాళ్ళ బాధలు వినడానికి మాకు చాలా ఘోరంగా అనిపించింది.
అవును.
ప్రతి మగవాడు పొద్దున ఎడ్ల బండితో రెండు వందల లీటర్ల ప్లాస్టిక్ డ్రమ్ము వేసుకొని మూడు కిలోమీటర్లు వెళ్ళాలండి నీటి కోసం, తాగునీటి కోసం. అది వాళ్ళ దినచర్య.
ఎవ్రీడే.
ఇది ఒక సంవత్సరంలో కనీసం నాలుగు నెలలు. మిగిలిన వర్షాకాలంలో ఏదో వాళ్ళకి వాటర్ అవైలబిలిటీ ఉంది కాబట్టి నడిచిపోయింది. సో ఇలాంటి పరిస్థితులు మేము చూసాం. సో ఇక్కడ మేము డోనర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు వాటర్ షెడ్కి పర్మిషన్ ఇవ్వడం, డబ్బులు శాంక్షన్ చేయడం వల్ల మేము అలా ఒక సిస్టమేటిక్ వేలో మేము వాటర్ షెడ్స్ చేస్తూ చేస్తూ వచ్చి ఇప్పుడు ఆ వాటర్ టేబుల్ పెరగడం వల్ల వాళ్ళకి ఈవెన్ మే నెలలో కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి లేదు, త్రాగడానికి నీరు అందింది.
ఓకే.
ప్లస్ మేము చేసిన వాటర్ షెడ్ కట్టల నిర్మాణాల వల్ల భూమిలో తేమ శాతం అనేది పెరిగి అక్కడ పరిస్థితి ఎలా ఉండే అంటే కేవలం వర్షాధారిత వ్యవసాయమే జరిగేది. సో జూన్లో పం విత్తనం వేసేస్తారు, డిసెంబర్ వరకు అయిపోతుంది అంతే.
డిసెంబర్ వరకు.
ఎందుకంటే నెక్స్ట్ పంట వేయడానికి అవకాశమే లేదు.
అవును. అవును.
సో ఈ మరి ఈ టైంలో ఏం చేస్తారు వాళ్ళు, డిసెంబర్ తర్వాత వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు సిటీస్కి మైగ్రేట్ అయ్యే పరిస్థితి అండి. మూడు నెలల పాటు వాళ్ళు వలసలు వెళ్ళి పొట్ట చేత పట్టుకొని వలసలు వెళ్ళిన పరిస్థితి.
అవును. అవును. అవును.
ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళకి ఇక్కడ జీవనోపాధి లేదు, ఇక్కడ ఇన్కమ్ వచ్చే పరిస్థితి లేదు. రెండు వేల ఆరులో అప్పటి ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది, కానీ అంతకు ముందు వరకు పరిస్థితులు వేరు.
అవును.
సో అప్పుడు మేమేం చేసాం, ఈ వాటర్ ఫెసిలిటీ కల్పించడం వల్ల రకరకాల farm ponds, check check dams, dugout ponds ఇవన్నీ వేయడం వల్ల కొన్ని కోట్ల లీటర్ల నీటిని మేము ఆపగలిగాం.
ఆ నీరు వల్ల వీళ్ళకి ఇప్పుడు డిసెంబర్తో ఒక పంట అయిపోతుందండి. సో నెక్స్ట్ సెకండ్ క్రాప్ కూడా వాళ్ళు వేసే అవకాశం వచ్చింది వాళ్ళకి. వాళ్ళ జీవితం వాళ్ళ జీవితంలో మొదటిసారి సెకండ్ క్రాప్ వేశారండి.
ఎక్కువ ఆదాయం పొందొచ్చు వాళ్ళు.
అప్పుడు మేము వాళ్ళ ఆనందానికి నిజంగా హద్దులు లేవు.
ఓకే.
సో దానికి దానివల్ల వాళ్ళకి వచ్చే ఆదాయం కన్నా అడిషనల్ ఆదాయం అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఆ మూడు నెలలు వాళ్ళకి ప పని దొరికింది వ్యవసాయంలో. కాబట్టి వలసలు అనేది మేము నివారించగలిగాం ఈ దీనివల్ల.
అవును. అవును. ఓకే.
సో భూమిలో తేమ శాతాన్ని పెంచగలిగాం. దానివల్ల వ్యవసాయంలో ఉత్పాదకత పెరిగింది. అప్పుడు మేము సర్వే చేసినప్పుడు కేవలం మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు వచ్చే పత్తి ఎకరానికి ఇప్పుడు ఈ నీటి వసతి కల్పించడం వల్ల ఆరు ఏడు క్వింటాల పత్తి వస్తుందండి. వాళ్ళ ఆదాయం దాదాపుగా డబల్ అయిన పరిస్థితి.
డబుల్ అయింది. అవును. అవును.
సో వాటర్ షెడ్లో ఇది మేజర్గా మేము చేసిన పనులండి.